దాంట్లో ఆకులు తెచ్చుకున్నాక మా ఆయప్పకి అనుమానం వచ్చింది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూడు, అట్లే పట్టుకో.
ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ బండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వనాథ వారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెళ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక రారా వినోద్ కేకలు నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మాత్రమే అవకాశం ఇస్తున్నారు కమిటీ వాళ్ళు. ఆ సైడ్ మాత్రమే ఇస్తున్నాను నేను. లైవ్ టెలికాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మిథున్ ఒంగోలు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీద పడతా.
రామకృష్ణారెడ్డి గారు, అలంకారపల్లి గ్రామం, కడప.
స్థానానికి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. కడప రూరల్ మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాబా
ఇక్కడ చూడు. ఓకే.
మొదటి బహుమతిని G L R sons G Manmohan Reddy and brothers గారు రూకర్వారిపల్లి అండ్ కంబైన్డ్ షేక్ మైమున్నా గారు మల్యాల డోన్ మండలం నంద్యాల జిల్లా వారు కంబైన్డ్ రెండో బహుమతి నలభై వేలు ప్రకటిస్తున్న వారు కీర్తిశేషులు ఎల్ మునిరెడ్డి గారి కుమారుడు ఎల్ మునికుమార్ రెడ్డి గారు నలభై వేలు ప్రకటిస్తున్న ఇస్తున్నారండి.
First prize Tamil Nadu Alankanapalli Andhra Mohan.
ఓకే, క్లాప్స్ క్లాప్స్ అన్నా. పల్లె రాఘవరెడ్డి అండ్ బ్రదర్స్ అలంకానపల్లె వారు క్లాప్స్ అన్నా క్లాప్స్.
మూడో బహుమతి మూడో బహుమతి.
చెన్నూరు మండలం కడప జిల్లా. ఆ యొక్క నాలుగో బహుమతిని ఇస్తున్న వారు వేముల ఈశ్వరయ్య ఈశ్వరయ్య గారి అల్లుడు కె మురళీ గారు, అలాగే కిట్టమ్మ గారు అండి. మూడో బహుమతి నాలుగో బహుమతి ఇరవై వేలు ఇస్తున్నారు. ఓకే గారు తిప్పిరెడ్డిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా. ఐదో బహుమతి పదివేలు ఇస్తున్నటువంటి వారు కీర్తిశేషులు గంగారావు వెంకటకృష్ణారెడ్డికి ఇస్తున్నారండి. క్లాప్స్ అన్న claps. Okay friends, claps claps.
Okay.
పల్లి గ్రామ ప్రజలకు మారమ్మ మారమ్మ తల్లి తిరునాళ్ళ శుభాకాంక్షలు. గత ఇరవై సంవత్సరాలుగా గ్రామంలో ప్రతి సంవత్సరము కరోనా టైంలో కానీ మేము మిస్ కాకుండా ప్రతి సంవత్సరము అమ్మవారి జాతర జరుగుతూ వస్తుంది. అలంకరణలు ఎంతో రంగ రంగరంగ వైభవంగా జరిగిపోయాము ఈరోజు. దీనితో పాటు ఎద్దుల పోటీలు కానీ జరిగాయి. అంతా ప్రశాంతంగా జరిగినందుకు గ్రామ ప్రజలు సహకరించిన అందరికీ మారమ్మ.